శ్రీకాళహస్తి పట్టణంలోని టీడీపీ కార్యాలయం మరియు ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. Srikalahasti MLA Bojjala Sudheer Reddy cake cut చేసి టీడీపీ నాయకులు, కార్యకర్తలకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తండ్రికి తగ్గ తనయుడిగా నారా లోకేష్ అనేక పరిశ్రమలను తీసుకువచ్చారన్నారు. ఈ జన్మదిన కానుకగా నారా లోకేష్ కలను నిజం చేస్తూ ఎస్సీ ఎస్టీ హాస్టళ్లలో విద్యార్థులను కార్పొరేట్ చదువులకు ధీటుగా తీర్చిదిద్దుతున్నామన్నారు. శ్రీకాళహస్తిలోని 7 హాస్టళ్లకు గాను 4 హాస్టళ్లను పునర్నిర్మించి విద్యార్థులకు కావలసిన సౌకర్యాలను కల్పించడం జరిగిందని తెలిపారు. సీఎం నారా చంద్రబాబు నాయుడు, IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆశీస్సులతో శ్రీకాళహస్తి పట్టణాన్ని మరింత అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విజయ్ కుమార్ నాయుడు, సుబ్బయ్య, కంటా రమేష్, అర్షద్ తదితరులు పాల్గొన్నారు.
తండ్రికి తగ్గ తనయుడిలాగా నేను కూడా పార్టీ కోసం ఉంటాను, పార్టీ కోసమే అహర్నిశలు పనిచేస్తాను, కృషి చేస్తాను, ముందుంటానని చెప్పి ఈరోజు దావోస్లో కూడా ఆయన తెచ్చిన కంపెనీస్ చూస్తుంటే నా భూతో నా భవిష్యత్. నిజంగానే once more I'm wishing you Lokesh అన్న very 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 happy birthday. And మీకు ఒక చిరు కానుక నా తరపు నుంచి ఏంటంటే, మీ కళ ఎస్సీ ఎస్టీ హాస్టల్ అందరూ కూడా, ఎస్సీ ఎస్టీ పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మంచి అట్మాస్ఫియర్లో చదువుకోవాలా, వాళ్ళందరూ కూడా అందరు కార్పొరేట్ స్కూల్స్తో పాటు కార్పొరేట్ హాస్పిటల్తో పాటు అదే లెవెల్లో ఉండాలా అని చెప్పి నీ కోరిక నేను నెరవేరుస్తున్నాను. మన దగ్గర 7 హాస్టళ్ళు ఉన్నాయి, దాంట్లో 4 హాస్టల్ రెడీ అయినాయి. నిన్న ఒక హాస్టల్ రెడీ చేసి కలెక్టర్ గారితో ఓపెన్ చేసాం. That is going to be a role model hostel in entire AP. గర్వంగా ఉంది నాకు. ఇది ఇంతే కాదు, వచ్చే రోజుల్లో మరి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సుల వల్ల, లోకేష్ అన్న గారి ఆశీస్సుల వల్ల నాకు ఈ టికెట్ వచ్చింది. దీన్ని సద్వినియోగం చేసుకొని వచ్చే రోజుల్లో కాళహస్తి రూపురేఖలు మార్చబోతున్నాం, కంపెనీలు తేబోతున్నాం, ఉద్యోగాలు తేబోతున్నాం. లోకల్ వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి ఉద్యోగాలు వచ్చి రైతులు కూడా సస్యశ్యామలంగా ఉండేటట్టు అన్ని రంగాల్లో బీసీలు, ఎస్సీలు, మైనారిటీసు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా పెరిగేటట్టు, ప్రతి ఒక్కరు పేదవాడికి ఒక ఇల్లు ఉండేటట్టు చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈరోజు తెలియజేసుకుంటూ మళ్ళా కూడా నారా లోకేష్ గారికి many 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 happy birthday అన్న. God bless.